Hello guys, welcome back to my channel Ramya vlogs. ఇవాళ వీడియో ఏంటంటే, యాజ్ you all no, నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. లైక్ లాస్ట్ వీడియో నేను 2 మంత్స్లో ఎంత వెయిట్ లాస్ అయినా అండ్ దాని తర్వాత నా వెయిట్ లాస్ జర్నీలో what I eat in a day చేశాను. సో నాకు కొన్ని కమెంట్స్ వచ్చాయి, చాలా అని చెప్పను, కొన్ని కమెంట్స్ వచ్చాయి, ఇట్లా వీడియోస్ చేయొచ్చు కదా ఫుడ్ వీడియోస్ అని చెప్పేసి. సో దానికోసమనే చేద్దామని అయితే నేను ఇట్లా డైలీ ఏం తింటానో అది చేద్దాం అనుకుంటున్నాను. సో దానికన్నా ముందు ఎవరైనా ఇట్లా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారో అండ్ అలాగే మన ఛానల్లో వీడియోస్ చూసి ఎవరైనా ఫుడ్ డయట్ ఫాలో అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియోస్. సో ఏంటంటే నేనేమనుకుంటున్నానంటే, సో నేను ఇప్పుడు రెగ్యులర్గా నేను ఫుడ్ తీసుకున్నాను కదా 2 మంత్స్. సో ఇప్పుడు నేను 2 మంత్స్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు నేను మెయింటెనెన్స్ డైట్లో ఉన్నాను కదా. సో నేనేమనుకుంటున్నానంటే ఈ వీడియోసే చేద్దాం అనుకుంటున్నాను. సో కంప్లీట్గా లైక్ ఒక 2 to 3 డేస్కి ఒక వీడియో పోస్ట్ చేస్తాను. లైక్ 3 డేస్ అనుకోండి, 3 డేస్ అంటే లైక్ వీక్లీ 2 వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటుంటే లైక్ నేను ఇట్లా ఎపిసోడ్ వైజ్ పెడతాను. EPISODE-1, 2 నుంచి లైక్ 1 మంత్ పెడతాను. సో 1 మంత్ అంటే 4 అంటే 8 వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. సో 8 వీడియోస్లో ఏంటంటే నేను వీక్లీ 2 వీడియోస్, 4 వీక్స్కి 8 వీడియోస్ కదా. సో ఏంటంటే ఫస్ట్ 1 వీక్లో 2 వీడియోస్ వస్తాయి. నేను ఏంటంటే ఇవాళ లైక్ రేపు స్టార్ట్ చేస్తారు అని అంటే ఈరోజు ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో ఇవాళ పోస్ట్ చేస్తే సో that రేపటికి మీరు ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే రేపటికి అన్నీ రెడీ చేసి పెట్టుకోవచ్చు. లైక్ వెజిటేబుల్స్ కానివ్వండి, ఏమైనా అవసరమైనవి కానివ్వండి, సో అవన్నీ తెచ్చి పెట్టుకోవచ్చు. సో ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను. అండ్ అదే వీడియో లైక్ అదే డైట్ 3 డేస్ కంటిన్యూ చేయండి. Like day 1, day 2, day 3 continue చేయండి. అండ్ నేను డే 3 ఈవినింగ్కి నేను మళ్ళీ day 4, day 5, day 6 వరకు ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను. లైక్ డే 3నే నేను అప్లోడ్ చేస్తాను. సో that day 4కి మీరు అన్ని రెడీ చేసి పెట్టుకోవచ్చు. అండ్ మ్యాక్సిమం ఏంటంటే నేను ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే అన్నీ లైక్ నేను డైట్ అనేది చేస్తాను. సపరేట్గా తీసుకొని వచ్చి ఏవేవో తెచ్చి అవి వాడండి ఇవి వాడండి అని ఏది చెప్పను. నేను కంప్లీట్గా ఇంట్లో ఏవి ఉన్నాయో మీకు అవైలబుల్గా ఉన్నాయి మాత్రమే చెప్తాను. నేను కూడా అవే తీసుకొని నేను డైట్ చేశాను. నేను ఎటువంటి బయట ఏయో కొత్త కొత్తవి వెజిటేబుల్స్, కొత్త కొత్త ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకొని నేను ఏవి చేయలేదు. సో ఏంటంటే అందరికీ అవైలబిలిటీ ఉండదు. సో అందరూ తెచ్చుకోగలరు, కానీ కొంతమందికి దొరకవు. కొంతమందికి అయితే నాకు అన్నీ దొరకవు. నాకు సీజనల్ ఫ్రూట్స్ మాత్రమే దొరుకుతాయి. ఎందుకంటే మేము ఉండేది ఇక్కడ ఒరిస్సాలో అండ్ అది కూడా ఇక్కడ ఒక కంప్లీట్ సిటీ అంటే కంప్లీట్ సిటీ ఏం కాదు, పల్లెటూరు అంటే అట్లేం కాదు, దొరుకుతాయి. బట్ ఏంటంటే సీజనల్ ఫ్రూట్స్, సీజనల్ వెజిటేబుల్స్ మాత్రమే దొరుకుతాయి మనకి. ఇప్పుడు తీసుకోండి బెంగళూరులో, హైదరాబాద్లో మనకి అన్నీ దొరుకుతాయి కంప్లీట్గా. ఏం కావాలంటే అది సీజన్ వైజ్ కాదు, ఏది కావాలంటే అది దొరికింది. సో అట్లా కాకుండా మనకి ఏం దొరుకుతాయో దాంతోనే నేను చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను చేసే దాంట్లో మీకు ఇప్పుడు అవైలబిలిటీ లేదనుకోండి. ఇప్పుడు నేను సపోజ్ నేను స్మూదీ చేసుకుంటున్నాను. స్మూదీలో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అంటే ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి కదా. సో డ్రై ఫ్రూట్స్ కూడా నేను ఎక్కువ ఏం కాదు, పంప్కిన్ సీడ్స్ అది ఓకే తర్వాత చెప్తాను. సో ఇప్పుడు ఏంటంటే నేను యాపిల్ వేసుకొని స్మూదీ చేసుకుంటున్నాను. మీ దగ్గర యాపిల్ లేదు, వేరే ఫ్రూట్ ఉంది, సో దాన్ని వేసుకోండి, ప్రాబ్లమే లేదు. సో అలా వేసుకొని చేసుకోండి. సో నేను ఇలా కంప్లీట్గా ఒక మంత్ వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ నేను లైక్ ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నాను ఒక ఈ మంత్. సో ఈ మంత్లో నేను ఒక 3 kgs అయితే తగ్గుదాం అనుకుంటున్నాను. అంతకన్నా ఎక్కువ అయితే అనుకోవట్లేదు. ఎందుకంటే మనం ఫస్ట్ 2 మంత్స్లో తగ్గేది వేరే ఉంటుంది, 2 మంత్స్ తర్వాత థర్డ్ మంత్ నుంచి తగ్గేది వేరే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ 2 మంత్స్లో మనకి మొత్తం వాటర్ కంటెంట్, ఫస్ట్ మంత్ అయితే కంప్లీట్గా వాటర్ కంటెంట్ అంతా పోతుంది కాబట్టి మనం ఎక్కువ రెడ్యూస్ అవుతాము. సో సెకండ్ మంత్లో ఇంకొంచెం తగ్గుతాం. అండ్ థర్డ్ ఫోర్త్ మంత్ నుంచి లైక్ 3 kgs చెప్పలేము, కొంతమంది 4-5 kgs తగ్గొచ్చు. బట్ నేనైతే ఒక 3 kgs అయితే టార్గెట్ పెట్టుకుంటున్నాను. సో చూద్దాము ఎంతవరకు తగ్గుతానో ఏంటని చెప్పేసి. సో నేను దీంట్లో వర్కౌట్స్ అవైతే ఏమీ చేయట్లేదు అండ్ నార్మల్గా డైట్ మాత్రమే చేస్తున్నాను. అండ్ ఎవరికైనా వర్కౌట్స్ చేయాలన్నా కూడా చేయండి, ప్రాబ్లం లేదు. సో అలా వర్కౌట్స్ చేస్తే ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చింది. సో ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇప్పుడు ఏం చూపిస్తున్నానంటే నేను మార్నింగ్ లేవగానే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటాను. సో ఫస్ట్ అయితే మార్నింగ్ స్మూదీ నేను ఆల్రెడీ చెప్పాను కదా, వాటర్ అంతా కంప్లీట్ చేసుకొని అయిపోయాక మార్నింగ్ లేవగానే ఒక స్మూదీ అయితే తీసుకుంటాను. నేను స్మూదీ వచ్చేసి 11 o'clockకి తీసుకుంటాను. సో ఎందుకంటే నాకు మార్నింగ్ నాకు ఆ కంఫర్టబుల్ టైం, ఆ టైం కంఫర్టబుల్గా ఉంటుంది. సో నేను అందుకే 11 o'clock తర్వాతే తీసుకుంటాను. సో ఇది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కిందకి కూడా వస్తుంది. నేను 11 to 7 లోపల మొత్తం కంప్లీట్ చేస్తాను. సో మీకు ఇట్లా కాదు మార్నింగే తొందరగా ఆకలి అవుతుంది అని అన్నా కూడా మీరు తొందరగా అయినా తినేయొచ్చు. అంటే తొందరగా అంటే 9 తర్వాత తీసుకోండి, సో that కొంచెం బాగుంటుంది. సో 9 తర్వాత తీసుకోండి. అండ్ నైట్ 7 లోపల 6:30కి అయిపించిన బెస్ట్ అని చెప్పొచ్చు. సో ఎందుకంటే మీరు 9కే తింటున్నారు కదా, సో నేను ఇక్కడ వచ్చేసి 11 o'clockకి తింటున్నాను అండ్ 7 లోపల కంప్లీట్ చేస్తాను. లైక్ 16:8 రేషియో అనుకోండి. సో ఫస్ట్ అయితే స్మూదీ చేసుకుంటున్నాను. దీనికోసం నేను ఇక్కడ ఫస్ట్ యాపిల్ pumpkin seeds, sunflower seeds, 2 almonds, ఒక 3 డేట్స్ అండ్ అలాగే చిన్న అల్లం ముక్క అండ్ యాపిల్స్ చెప్పాను కదా, ఒక చిన్న లెమన్. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు లెమన్. సో it's taste తగ్గట్టు మీకు కావాలంటే వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఇంకొన్ని ఇక్కడ ఆల్మండ్ మిల్క్ తీసుకుంటున్నాను. సో ఏ మిల్క్ అయినా తీసుకోవచ్చు, బఫెలో మిల్క్ అయినా ఏదైనా. నేను last video what I eat in చేశాను, దాంట్లో నేను బఫెలో మిల్కే తీసుకున్నాను. సో లో ఫ్యాట్ మిల్క్ తీసుకోండి. ఇప్పుడు లైక్ దీంట్లో ఇంత తీసుకున్నాను కదా, ఈ కప్పుకి హాఫ్ తీసుకున్నాను కదా, అండ్ ఇంకా మిగతా కంప్లీట్ వాటర్ తీసుకోండి. సో చాలా తక్కువ అమౌంట్లో తీసుకోండి. సో ఇదంతా నేను ఫస్ట్ బ్లెండ్ చేసేసుకుంటాను. ఇక్కడ నేను ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఫస్ట్ జార్లోకి వేసేసుకొని అయితే ఫస్ట్ ఇవన్నీ బ్లెండ్ చేసుకుంటున్నాను. సో అల్లం కూడా ఇప్పుడే వేసేసుకుంటా. అండ్ లెమన్ వచ్చేసి తర్వాత అయినా వేసుకోవచ్చు. అండ్ దీంట్లోకి నేను మిల్క్ కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. సో that కొంచెం మనకు కావాలి కదా బ్లెండ్ అయ్యే కన్నా. సో నేను ఫస్ట్ అయితే బ్లెండ్ చేసేసుకుంటున్నా. సో నాకు కొంచెం మంచిగా కోర్స్గా బ్లెండ్ అయ్యాక కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. సో that కొంచెం వాటరీగా ఉండాలి కదా, సో కన్సిస్టెన్సీ. సో దానికోసం అని చెప్పేసి నేను వాటర్ కూడా వేసుకుంటున్నాను. నాకైతే ఇది బ్లెండ్ అయిపోయింది. సో ఇలా అయితే బ్లెండ్ చేసేసుకున్నాను. సో దీని తర్వాత తాగేయడమే. సో ఫస్ట్ వెళ్ళి నేను ఒక కంటైనర్ తెచ్చుకుంటాను. సో నేను ఇది బ్లెండ్ చేసుకున్నాను కదా, ఈ బ్లెండ్ చేసుకున్నదంతా ఒక కంటైనర్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సో కరెక్ట్ నేనైతే ఇంతే తీసుకుంటాను, ఇంతకన్నా ఎక్కువ అయితే తీసుకోను. అండ్ ఇది యాక్చువల్లీ లెమన్ చెప్పాను కదా, లెమన్ కూడా పిండేసుకుంటున్నాను కొంచెం. చెప్పాను కదా కావాలంటే పిండుకోండి, లేకపోతే లేదు. నేను డైరెక్ట్గా దీంట్లో పిండేసుకుంటున్నాను. హ్యాండ్ వాష్ చేసుకున్నాను. సో పిండేసుకొని ఒకసారి కలిపేసుకోండి, సో that మనకి లెమన్ కూడా పట్టిద్ది మంచిగా. సో నాది స్మూదీ అయితే రెడీ అయిపోయింది. అండ్ నా డైలీ ఇలానే ఉంటుంది. అండ్ మీరు కూడా ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే ఒక 3 డేస్ ఇది తీసుకోండి. అండ్ చెప్పాను కదా నెక్స్ట్ 3 డేస్కి నేను మళ్ళీ చెప్తాను. సో ఫస్ట్ అయితే ఇది వీడియో తాగేసి మళ్ళీ మళ్ళీ వస్తాను. సో మనకి ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. 11 o'clock అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అండ్ నేను 2 o'clockకి లంచ్ తీసుకుంటాను. సో ఇంకొకటి ఏంటంటే చెప్పా కదా మీరు 9 o'clockకి తీసుకోండి అని చెప్పేసి, లైక్ ఎవరైనా తీసుకోలేము అంటే 11 o'clock వరకు వెయిట్ చేయలేము అన్న వాళ్ళు ఏం చేయండి అంటే 9 o'clockకి బ్రేక్ఫాస్ట్ అయిపిస్తారు కదా, బ్రేక్ఫాస్ట్ అయిపోయినాక 1 o'clockకి లంచ్ తీసుకోండి. 1 అయితే సరిపోతుంది.
అండ్ ఈవినింగ్ వచ్చేసి 6:30, 6-6:30 లోపల తినండి. సో ఇది టైమింగ్స్. సో నేను ఒకసారి టైమింగ్స్ కూడా మళ్ళీ మెన్షన్ చేయాలి కదా, నా టైమింగ్స్ వేరే ఉన్నాయి కదా, సో అలా. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ఆఫ్టర్నూన్కి లంచ్ చేసుకుంటున్నాను. సో లంచ్కి ఇవాళ వచ్చేసి నేను మిల్లెట్ రైస్ చేసుకుంటున్నాను. సో మిల్లెట్ అంటే నేను ఇవాళ కొర్రలు తీసుకుంటున్నాను, కొర్రల రైస్. సో అది చేసుకుంటున్నాను. సో దానికోసం అయితే ఫస్ట్ ఇక్కడ నేను already carrots, beetroot, onion, tomato cut చేసి పెట్టేసుకున్నాను. సో అండ్ అలాగే ఇవి మిల్లెట్స్, ఇవి కొర్రలు ఉన్నాయి కదా, ఇవి కొర్రలు కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. నేను లైక్ 2 అవర్స్ ముందే నానబెట్టి పెట్టేసుకున్నాను. సో ఎందుకంటే అవి నానాలి కదా, సో అందుకే ముందే పెట్టేసుకున్నాను. మనకి నార్మల్ రైస్ అయితే నానవసరం లేదు. సో మీరు ఏంటంటే ఈ కొర్రల రైస్లో బ్రౌన్ రైస్ తీసుకోండి, లేకపోతే బ్లాక్ రైస్, రెడ్ రైస్ ఇవైనా తీసుకోండి, పర్లేదు. సో బ్రౌన్ రైస్ అయితే ప్రిఫరబుల్ అనుకుంటా, మీకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది when compare to black rice, red rice కన్నా ఇవి కొర్రలు, బ్రౌన్ రైస్ బెస్ట్ అనిపిస్తుంది నాకు. ఇవి అన్నీ కట్ చేసి అయితే పెట్టుకున్నాను, కట్ చేసి ఇవి నానబెట్టి పెట్టేసుకున్నాను. సో ఫస్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ మిల్లెట్ రైస్ కోసం నేను ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టాను. అండ్ కుక్కర్ పెట్టుకొని నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను, నేను ఆయిల్ వేసుకోవట్లేదు. కావాలంటే మీరు ఆలివ్ ఆయిల్ కానివ్వండి, ఇంకా వేరేది ఏదైనా వేసుకోండి. సో ఆయిల్ మాత్రం కుదిరినంత వరకు అవాయిడ్ చేయండి. సో నేను కుక్కర్లోకి అయితే ఇది వేసేసుకొని దీంట్లోకి కొంచెము ఆవాలు, జీలకర్ర అదైతే వేసుకుంటున్నాను. కొంచెం ఆవాలు అండ్ అలాగే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను, డైజెషన్కి మంచిది. సో ఎవరికైనా నచ్చకపోతే వదిలేయండి, అండ్ వేసుకుంటే కూడా మంచిది. సో నేను ఇప్పుడు ఇవి అయిపోయాయి కదా, ఇవి ఫ్రై అయ్యాయి. సో దాంట్లోకి ఇప్పుడు నేను క్యారెట్స్, బీట్రూట్ అన్నీ ఒకేసారి వేసేసుకుంటున్నాను. సో ఆనియన్స్, టొమాటో అన్నీ ఒకేసారి వేసేసుకొని ఫ్రై చేసుకుంటాను నేను. సో మీకు కుదిరితే దీంట్లోకి ఏదైనా ఆకుకూర అయినా వేసుకోండి. నాకు ఇప్పుడు ప్రజెంట్ ఆకుకూర లేదు, ఆకుకూర వేసుకొని కూడా సో ఇవన్నీ కొంచెం లైక్ లైట్గా మగ్గనివ్వండి అంతే, ఎక్కువ కూడా అవసరం లేదు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇవి నానబెట్టుకున్నాను కదా, నానబెట్టుకున్న మిల్లెట్స్ ఇవి కొర్రలు. సో కొర్రలు కూడా వేసేసుకుంటున్నా దీంట్లోకి. సో ఇక్కడ దీంట్లో కొర్రలో వైట్ కొర్రలు అండ్ అలాగే ఎల్లో కొర్రలు రెండు ఉంటాయంట. సో నేనైతే ఇక్కడ ఎల్లోవే తీసుకున్నాను. సో దీని బదులు మీరు కీన్వా ఉంటుంది కదా, కీన్వా కూడా తీసుకోవచ్చు. కొర్రలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. సో ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను అంతా. కదా, దీంట్లోకి తగినంత ఉప్పు, కొంచెం కారం కూడా వేసుకోండి.
సో కారం దీంట్లో కంటే మస్ట్ వేసుకోవాలి. కారం వద్దనుకున్న వాళ్ళు ఈ గ్రీన్ చిల్లీ ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇవి కూడా వేసుకొని ఇది ఒక్కసారి కలిపేసుకొని దీంట్లోకి తగినంత వాటర్ పోసుకోండి. ఫస్ట్ కప్ ఆఫ్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. వాటర్ కూడా పోసుకున్నాక కొంచెం ఉప్పు అయితే చూసుకోండి ఫస్ట్, కొంచెం ఉప్పు పడిద్ది. సో ఉప్పు మెయిన్ ఇంపార్టెంట్. మాకు కొంచెం కారం తక్కువ ఉన్నా పర్లేదు కానీ ఉప్పు తక్కువ ఉంటే తినలేము. అండ్ అది కాకుండా తర్వాత మళ్ళీ కలుపుకోలేము కదా, రైస్ కాబట్టి మళ్ళీ మళ్ళీ కలుపుకోలేము. సో కర్రీస్ అయితే కలుపుకోవచ్చు, ఇట్లా రైస్ కలుపుకోలేము కదా. సో that's why ముందే చూసుకోండి పెట్టుకుండే ముందే. సో ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నా. ఓకే, పర్ఫెక్ట్. ఆ నెయ్యి ఫ్లేవర్ తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఎస్, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని లైక్ ఒక 2 to 3 whistles అనుకుంటా, అంత వస్తే సరిపోతుంది. సో ఇదైతే అయిపోయింది. సో ఉడికిందో లేదో ఒకసారి చూసేసుకుంటాను, సో that ఉడకకపోతే మళ్ళీ పెట్టుకునేకి. సో నాకు తెలిసి ఉడికిపోయింది. లైక్ ఒక 3 to 4 విజిల్స్కి అయితే ఉడికింది. సో దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో పర్ఫెక్ట్గా ఉడికింది. సో చూసారా ఎంత మంచిగా కనిపిస్తుందో అసలు. సో దగ్గరకు వచ్చేయండి చూపిస్తాను. So you can see here. So perfect అంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. సో ఇప్పుడు సర్వ్ చేసేసుకొని తినేయడమే అంతే. నెక్స్ట్ వచ్చేసి ఒక ఆమ్లెట్ వేసుకుంటున్నాను. సో ఇవాళ నేను బాయిల్డ్ ఎగ్ అయితే పెట్టుకోలేదు, సో అందుకే ఆమ్లెట్ పెట్టుకుంటున్నాను. So boiled egg optional, like నేను ఒక్కొక్కసారి తీసుకుంటాను, ఒక్కొక్కసారి తీసుకోను. ఎందుకంటే ఇవాళ దీంట్లోకి నేను ఆకుకూర ఏమీ వేసుకోలేదు. సో అంటే లైక్ పాలక్ కానివ్వండి, మెంతి ఆకు కానివ్వండి, ఏది వేసుకోలేదు. సో దానికోసం అని చెప్పేసి నేను ఇవాళ దీంట్లో ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాను. సో ఆమ్లెట్ బదులు మీరు ఎగ్ తీసుకోవచ్చు, బాయిల్డ్ ఎగ్ తీసుకోవచ్చు. నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. సో చెప్పాను కదా ఆయిల్ అప్లై చేసుకోను అని చెప్పేసి. సో నెయ్యి అప్లై చేసేసుకొని డైరెక్ట్గా ఇట్లా కొట్టి ఇంతే డైరెక్ట్గా వేసేసుకుంటాను. ఇంకా దీనిపైన కొంచెం లైక్ ఉప్పు కొంచెం, అండ్ అలాగే పెప్పర్ అయినా వేసుకోండి, లేకపోతే కారం వేసుకోండి. నేను కొంచెం పెప్పర్ వేసేసుకుంటాను. సో కొంచెం ఉప్పు, సో కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. సో ఇప్పుడు సర్వ్ చేసేసుకుంటాను. సో ప్లేట్లో కొంచెం మిల్లెట్ రైస్ అండ్ నేను దీంట్లోకి కొంచెం లెమన్ వేసుకుంటాను. చెప్పా కదా I love the taste, so that's why. So ఇది నా ప్లేటింగ్ అనమాట.
సో ఇది వచ్చేసి ఇట్లా. So this is my plate.
ఇది వచ్చేసి నా లంచ్ ప్లేట్ అనమాట. సో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను. సీరియస్లీ టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు. వన్స్ మీరు కూడా కొర్రలతో ఇలా కిచిడి ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. అండ్ ఈ కొర్రలో వచ్చేసి మనకి కాల్షియం అండ్ ఐరన్ అయితే చాలా ఉంటుంది. అండ్ అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. ఎవరికైనా కొర్రలతో రైస్ నార్మల్గా తినేకి నచ్చదు అని అంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తింటారు. అండ్ అలాగే ఫైనల్గా కొంచెం లెమన్ పిండుకోండి, అది ఇంకో టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అండ్ అలాగే వెయిట్ లాస్ కూడా చాలా మంచిది ఇది, ఇమ్యూన్ పవర్ ఇంక్రీజ్ చేస్తుంది. అండ్ ఇవి ఒక్కటే కాదు, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఎవరికైనా మీరు ఇలా తినేకి ముందు ఒకసారి చెక్ చేయండి, అంటే లైక్ కొర్రల బెనిఫిట్స్ ఏంటి అని చెప్పేసి, సో that మీరు కూడా అడాప్ట్ అవ్వచ్చు వీటికి. కొంచెం వేడి వేడిగా తినండి, సో that taste బాగుంటుంది. కొంచెం చల్లగా అయిపోయాక కొంచెం గట్టిగా అయినట్టు అని అనిపిస్తుంది ఏమో అని నా ఫీలింగ్. సో నాకు నార్మల్గానే ఏ ఫుడ్ అయినా వేడి వేడిగా తినడమే ఇష్టము. సో అందుకే హాట్ హాట్గా నోరు కాలుతున్న అలానే తినేస్తున్నాను. సో టేస్ట్ అయితే సూపర్, అసలు చాలా బాగుంది. And okay, next evening snacks and డిన్నర్తో మీ ముందు ఉంటాను.
పెట్టుకుంటున్నాను, ఎందుకో టీ లేకుండా ఉండలేనేమో అనిపిస్తుంది. లైక్ మీరు కావాలంటే మార్నింగ్ అయినా తీసుకోవచ్చు. మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ నేను వాటర్ తాగుతా అని చెప్పాలి, వాటర్ తాగాక నెక్స్ట్ ఒక కప్ ఆఫ్ టీ తీసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఏంటంటే షుగర్ వేసుకోను, షుగర్ బదులు నేను బెల్లం వేసుకుంటాను. అండ్ మీరు కావాలంటే బ్రౌన్ షుగరు, బ్రౌన్ బెల్లం వస్తుంది కదా, అదైనా తీసుకోవచ్చు. సో ఫస్ట్ ఇదైతే మరగబెట్టేస్తున్నాను. అండ్ బెల్లము లాస్ట్ కొంచెం తురిమి గ్లాస్లో వేసుకుంటాను డైరెక్ట్. సో దీంట్లో వేస్తే బెల్లం వేస్తే ఇరిగిపోతుంది కదా, సో అందుకే నేను ఇప్పుడైతే వేసుకొని టీ అంతా కాగాక తర్వాత లాస్ట్లో వేసుకుంటాను. సో ఇది వచ్చేసి కంప్లీట్గా లో ఫ్యాట్ మిల్క్, నేను హెరిటేజ్ పాలు తీసుకుంటాను. సో నేను ఇది తీసుకుంటాను హెరిటేజ్. సో ఇది కంప్లీట్గా మామూలుగా అంటే లో ఫ్యాట్ మిల్కే కాబట్టి వాటర్ కూడా వేసుకునే అవసరం లేదు, కానీ నేను కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. సో టీ అయితే పెట్టుకున్నాను. ఈవినింగ్ 4 o'clockకి 4:30కి అలా టీ అయితే తీసుకుంటాను. సో మీరు బెల్లం అయితే కొంచెం తురుముకొని వేసేసుకున్నాను దీంట్లోకి. సో నాకు టీ కూడా అయిపోయింది, టీ అయిపోయింది. సో నీట్గా ఫిల్టర్ చేసేసుకుంటున్నాను.
సో ఇక్కడ టీ అయితే పెట్టేసుకొని నేను ఇంకా బయట కూర్చొని టీ తాగుతున్నాను. టీ ఎంత ప్రశాంతంగా తాగితే మైండ్కి అంత రిలాక్స్డ్గా ఉంటుంది. సో హ్యాపీగా కూర్చొని టీ అయిపోచేస్తాను ఫస్ట్. సో టీ తాగేది అయిపోయాక లైక్ ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ లైక్ 4:45 5కి అట్లా నేను మళ్ళీ డిన్నర్ స్టార్ట్ చేస్తాను.
నైట్ డిన్నర్ ఏం చేసుకుంటున్నాను అని చెప్పేసి వీడియో చూపించబోతున్నాను. సో దానికన్నా ముందు ఏంటంటే నేను ఇప్పుడు వచ్చేసి నైట్కి చపాతీ అండ్ అలాగే క్యాబేజ్ కర్రీ చేస్తున్నాను. అండ్ మీకు ఒకవేళ లైక్ ఇదే వెజిటేబుల్ లేదు అని అంటే ఏ వెజిటేబుల్తో అయినా రీప్లేస్ చేసుకోండి. నేను క్యాబేజ్ తీసుకుంటున్నాను, మీరు ఏదైనా తీసుకోండి. బట్ ఏంటంటే ఆలు మాత్రం తీసుకోకండి, అది కొంచెం ఫ్యాట్ కంటెంట్ కదా. సో అందుకే ఆలు వదిలేసి వేరే ఏమైనా తీసుకోండి. అండ్ ఆయిల్ తక్కువ యూజ్ చేయండి అయినంత వరకు. సో ముందైతే వీడియోలోకి నేను ఫస్ట్ అయితే ఇక్కడ ఒక బౌల్ పెట్టేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఆయిల్ ఏంటంటే నేను కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. నార్మల్గా మనకి క్యాబేజ్కి ఎక్కువ అవసరం ఏమి ఉండదు కదా, సో అందుకు కొంచెం తక్కువ అయితే వేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ దీంట్లోకి యాజ్ యూజువల్ కొంచెం జీలకర్ర. సో మా పాపని ఇక్కడ కూర్చోబెడితే కానీ నా పని అవ్వదు, సో లేకపోతే అది ఇది సౌండ్స్ చేసుకుంటా ఉంటుంది. నాకు ఇక్కడ ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక దీంట్లోకి ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసేసుకొని ఒకసారి కలిపేస్తున్నా. అండ్ దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు అంటే ఇంట్లో ఎలా చేసుకుంటారో అలాగే సింపుల్గా చేసేసుకోండి. ఎక్కువ అంటే హడావిడి చేసేసి ఇలానే చేసుకోవాలి అలానే చేసుకోవాలని ఏం లేదు. నార్మల్గానే మనం ఇంట్లో ఫుడ్స్ తింటేనే ఆల్మోస్ట్ మనం తగ్గుతాము. బయట జంక్ ఫుడ్ మనకి పానీపూరి, పిజ్జా, బర్గర్స్ అండ్ అలాగే ఈ నార్మల్గా కూల్ డ్రింక్స్ ఉంటాయి కదా, అవి మాత్రం తీసుకోకండి. మెయిన్ అదే, దాంట్లో షుగర్ కంటెంట్స్ చాలా ఉంటాయి. నేను నార్మల్గా ఎక్కువ తీసుకునేదాన్ని. నార్మల్గా నాన్ వెజ్ అంటేనే నాకు కూల్ డ్రింక్స్, థమ్స్అప్ ఎక్కువ తాగుతాను. అంటే లైక్ నేను వీక్లో వచ్చేసి 3 to 4 times non veg ఉంటుంది మా ఇంట్లో. నాన్ వెజ్ ఉంటే ఖచ్చితంగా చికెన్, ఖచ్చితంగా ఈ కూల్ డ్రింక్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. సో దానివల్ల కూడా కొంచెం ఎక్కువ వెయిట్ గెయిన్ అయ్యానని చెప్పచ్చు. అండ్ పానీపూరి తింటే డైలీ 2 ప్లేట్స్, ఖచ్చితంగా 2 ప్లేట్స్ తినేదాన్ని. సో ఇట్లా ఎక్కువ తీసుకోవడం వల్ల నేను ఎక్కువ వెయిట్ గెయిన్ అయ్యాను. సో దాన్ని ఇప్పుడు తగ్గియాలి తప్పదు. చూడండి, నాకు ఇది అయింది కదా, దీంట్లోకి నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను. సో రెగ్యులర్గా ఇంట్లో చేసుకున్నట్టే, జస్ట్ చూపియాలి కాబట్టి చూపిస్తున్నాను అంతే. సో అదే మీరు ఒకవేళ if in case ఏదైనా వేరే కర్రీస్ చేసుకున్నా ఇలాగే, అంటే మీరు ఇంట్లో ఎలా చేసుకుంటారో అలానే చేసుకోండి. బట్ ఏంటంటే కొంచెం ఆయిల్ తగ్గించేసుకోండి. అండ్ అలాగే
మసాలాస్ ఎక్కువ వేయొద్దండి, అదొక్కటి చెప్తాను అంతే. దేంట్లో అయినా మసాలాస్ అయితే తగ్గించేసేయండి. సో నేను ఇది ఫ్రై అయ్యాక క్యాబేజ్ కట్ చేసుకున్న క్యాబేజ్ అంతా వేసుకుంటున్నాను. సో నేను ఈరోజు అందరికీ ఇదే చేస్తున్నాను ఇంట్లో, సో అందుకే ఎక్కువ తీసుకున్నాను. సో నాకు ఒక్కదానికైతే తక్కువే చేసుకునేదాన్ని యాక్చువల్లీ. అండ్ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, నేను నా ఒక్కదానికే ఏం చేసుకోను నైట్ డిన్నర్కి, ఆఫ్టర్నూన్ ఒక్కటే స్పెషల్గా చేసుకుంటాను నేను. ఎందుకంటే అది కూడా కొంచెం అంటే మధ్యాహ్నం మా హస్బెండ్కి మా పాపకి ఇట్లా రైస్ చేస్తాను కదా, సో దానికోసమని నేను సపరేట్గా చేసుకుంటున్నాను. నైట్ ఏంటంటే చపాతీ అవే కాబట్టి యాజ్ యూజువల్ సేమ్ వాళ్ళకి చేసినట్టే చేసుకోవాలి. అండ్ ఇంకోటి, ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా వెజిటేబుల్స్ ఏం తీసుకోను కదా, నార్మల్గా క్యారెట్ బీట్రూట్ అవి అయితే తీసుకుంటాను నార్మల్గా ఈ సాలెడ్స్ అండ్ ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా తీసుకున్నాను కదా. సో ఇలా వెజిటేబుల్స్ తీసుకోవట్లేదు, అంటే క్యాబేజ్ కానివ్వండి, క్యాలీఫ్లవర్ అండ్ ఇంకా ఏంటి వంకాయ, దొండకాయ అన్నీ తీసుకోవచ్చు. సో నా డైట్లో అయితే అన్నీ తీసుకోవచ్చు. అండ్ ఇంకోటి మెయిన్ ఏంటంటే ఇట్లా లైక్ అందరూ ఫాలో అయిపోండి అని కాదు, మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా నార్మల్గా హెల్దీగా ఉండి ఉన్న వాళ్ళైతే డైట్ చేయండి. బట్ ఇట్లా ఏదైనా బీపీ, పీసీఓడి, పీసీఓఎస్ అలా ఉన్న వాళ్ళు కొంచెం డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. కన్సల్ట్ అయ్యి న్యూట్రిషనిస్ట్ దగ్గర టిప్స్ తీసుకొని ఫాలో అవ్వండి. సో నేను ఇది అందరికీ రికమెండ్ చేయను. నాకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అయితే లేవు. నాకు పీసీఓడి కానివ్వండి, పీసీఓఎస్, థైరాయిడ్ ఏ ఇష్యూస్ లేవు. సో ఇలా ఏమీ లేవు కాబట్టి నేను సింపుల్గా నేను డైట్ టిప్స్తోనే ఈజీగా వెయిట్ లాస్ అయ్యాను. సో మీకు కూడా ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవంటే హ్యాపీగా ఈ టిప్స్ ఫాలో అవ్వచ్చు. హ్యాపీగా మీరు ఇప్పుడు ఇంకా స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ వెయిట్ లాస్లో ఉన్నారనుకోండి, ఖచ్చితంగా నేను గ్యారంటీ ఇస్తాను 1 మంత్లో 5 kgs 100% తగ్గుతారు. నేను గ్యారంటీ ఇస్తాను. ఈ డైట్, ఈ టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవుతే మాత్రం 100% రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే స్టార్టింగ్ ఒక 1 మంత్ ఏంటంటే మీకు వాటర్ కంటెంటే పోతుంది, చాలా వరకు వాటర్ కంటెంట్ పోతుంది కాబట్టి ఈజీగా తగ్గిపోతారు. 1 మంత్ 2 మంత్స్లో ఈజీగా తగ్గిపోతారు. సో అండ్ థర్డ్ మంత్ నుంచే కొంచెం కష్టం ఉంటుంది, అంటే తర్వాత మనకి ఫ్యాట్ లాస్ అవుతుంది. ఫస్ట్ 2 మంత్స్ ఏంటంటే 1 మంత్ మెయిన్గా వాటర్ కంటెంట్ అంతా పోతుంది, అండ్ తర్వాత నుంచి మనకు వెయిట్ లాస్ అవుతుంటాము. సో అప్పుడు కొంచెం చాలా తక్కువ తక్కువ తగ్గుతుంటాము, అంటే లైక్ 3 kgs అలా తగ్గుతాం. ఇంకా హెవీగా వర్కౌట్స్ అలా చేస్తే మేబీ ఛాన్సెస్ ఉన్నాయి, 5 kgs తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. నేను ఏంటంటే ఎటువంటి వర్కౌట్స్ ఏమీ చేయలేదు కాబట్టి నేను కొంచెం తక్కువ తగ్గుతారు. అండ్ నేను టార్గెట్ పెట్టుకున్నది కూడా 3 kgs. ఇప్పుడు 62.9 ఉన్నాను కదా, లైక్ 59.9కి వస్తే చాలని నేను అనుకుంటున్నాను. అండ్ తర్వాత తర్వాత ఇంకొక 2 మంత్స్ నా యాక్చువల్ వెయిట్ నేను 57కి రావాలనుకుంటున్నాను. సో అంతకొస్తే చాలు, నేను ఇంకా నా వెయిట్ లాస్ కూడా ఆపేస్తాను. సో మీరు రికమెండ్ చేస్తే మాత్రం మళ్ళీ చేస్తాను, కావాలి మీరు డైట్ కావాలి అని అంటే చేస్తాను.
సో ఇప్పటికైతే ఇదైతే ఫాలో అవ్వండి. కొత్తగా చేసే వాళ్ళైతే ఈజీగా ఎటువంటి ఏంటి వర్కౌట్స్ చేయకుండా, ఎటువంటి ఎక్సర్సైజెస్ చేయకుండా హ్యాపీగా తగ్గిపోతారు. సో ఇంకా వర్కౌట్స్ చేస్తే ఇంకా ఎక్కువ తగ్గుతారు అంతే. సో ఇదైతే అవుతుంది. మూత పెట్టుకొని నేను ఉడకబెట్టేస్తాను దీన్ని. కదా నేను వంట చేస్తుంటే ఇది చేసే పనులు ఇట్లుంటాయి మా పాప పనులు. సో ఇప్పుడు నాకు ఇక్కడ కర్రీ పెట్టేసుకున్నాను కదా, ఇంకొక సైడ్ నేను ఇక్కడ చపాతీ పిండి కలుపుకుంటున్నాను. సో నేను ఇది చపాతీ వచ్చేసి మల్టీగ్రెయిన్ చపాతీ తీసుకుంటాను. ఆశీర్వాద్ దొరికింది కదా మల్టీగ్రెయిన్, సో మీకు చూపిస్తాను ఆగండి ఒకసారి. సో ఇది దొరికింది. సో ఆల్రెడీ పిండి అయిపోయింది. Aashirvaad atta with multigrains. And దీంట్లో వచ్చేసి జొన్నలు, సజ్జలు, ఓట్స్, గోధుమలు అండ్ అలాగే కార్న్ ఇవన్నీ ఉంటాయి. సో చూపిస్తాను దగ్గర నుంచి. సో నేను ఆశీర్వాద్ మల్టీగ్రెయిన్స్దే తీసుకుంటాను, నేను రెగ్యులర్గా ఇదే వాడతాను. సో నాకు ఇది యూస్ఫుల్ అనిపించింది, సో అందుకే నేను ఇదైతే వాడుతున్నాను. సో ముందైతే దీంట్లో ఫస్ట్ చపాతీ పిండి కలుపుకుంటాను. సో ఇక్కడ నాకు కర్రీ అయితే ఉడికిపోయింది. అండ్ దీంట్లోకి వచ్చేసి కారం వేసుకుంటున్నాను. సో మీకు తగినంత వేసుకోండి కారము, అలానే ఎక్కువ కాదు, మీడియంగా వేసుకోండి. అండ్ దీంట్లోకి కొంచెం ఉప్పు అండ్ అంతే, ఇంకేం వేయట్లేదు. దీంట్లోకి ఏం వేసాను నేను, జీలకర్ర, పోపు అండ్ కొంచెం ఆయిల్, క్యాబేజ్, కారము, ఉప్పు, అంతే, ఇంకేమీ వేసుకోవట్లేదు. సో మసాలా కూడా అయినంత వరకు అవాయిడ్ చేయండి. సో నేను మసాలా వేసుకున్నా కూడా హోమ్ మేడ్ మసాలానే వేసుకుంటాను. ఈవెన్ దో నేను లైక్ చికెన్ నాన్ వెజ్ చేసినా కూడా నేను ఇంట్లోనే మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. నేను అస్సలు అంటే అసలు నేను ఇప్పటి వరకు నా లైక్ ఇప్పుడనే కాదు, ఎప్పుడు నేను వంట చేసినా నేను చికెన్ మసాలా, మటన్ మసాలా అయితే నా లైఫ్లో ఎప్పుడు వాడలేదు అండ్ వాడను కూడా. అండ్ నేను అది ఆ మసాలా మొత్తం నేను ఇంట్లోనే చేసుకుంటాను ఖచ్చితంగా. అండ్ మీరు కూడా అయినంత వరకు బయట మసాలాస్ అవాయిడ్ చేయండి, సో that health కూడా మంచిది. అండ్ దాంట్లో ఏవేవో కలుపుకుంటారు. సో నార్మల్గానే మనకు ఆ మసాలా వేయంగానే అదొక టేస్ట్, ఒక వియర్డ్ టేస్ట్ అనిపిస్తుంది. ఆ టేస్ట్ ఏం నచ్చదు బయట మసాలా టేస్టే. అండ్ ఎంతైనా మన ఇంట్లో మసాలా చేసుకొని ఫుడ్స్ చేసుకుంటేనే ఆ టేస్ట్ టేస్ట్ లా ఉంటుంది. సో ఇది ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ. ఒక 10 minutes ఉడకనిస్తాను అట్లా కొంచెం కొంచెం పట్టేంత. అండ్ ఇంకొక సైడ్ నాకు చపాతీ పిండి కూడా కలిపేసుకున్నాను. అండ్ సో ఇక్కడ నేను చపాతీ కూడా చేసేసుకున్నాను. సో చపాతీ కూడా ఫ్రై కాల్ చేసుకుంటున్నా. అండ్ దీన్ని ఒక్కసారి కలిపేసుకుంటే కర్రీ కూడా అయిపోయింది. ఒకసారి ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. అండ్ ఫైనల్గా దీంట్లో కొత్తిమీర వేసుకోండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేసుకోవట్లేదు కొత్తిమీర కూడా. సో ఇలా సింపుల్గా పెట్టేసుకుంటున్నా నేను.
బ్యాక్గ్రౌండ్లో మా పాప వాయిస్ వస్తుంది, అవాయిడ్ చేయండి ప్లీజ్. అది హలో హాయ్ అని చెప్తుంది. సో అదైతే అవాయిడ్ చేసేయండి కంప్లీట్గా. చాలా దగ్గర వచ్చాయి మా పాప వాయిస్, అవాయిడ్ చేసేయండి. సో ఫైనల్గా చపాతీ, క్యాబేజ్ కర్రీ అండ్ దీంట్లో కావాలంటే కొంచెం కర్డ్ పెట్టుకోండి. సో అది
సో ఇది వచ్చేసి నా డిన్నర్ ప్లేట్ అనమాట. ఒక chapati, cabbage curry and curd తీసుకున్నాను. సో ఇంతే, ఇంతకన్నా ఎక్కువ ఏం తీసుకోను నైట్కి నేను. So finally it's eating time.
కనిపిస్తుందా food?
So తినేస్తున్నాను. సో నేను అయినంత వరకు 6:30 7 లోపల కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి, సో that మనకి టైం ఉంటుంది డైజెస్ట్ అయ్యేకి. సో నేనైతే 6:30 లోపలే కంప్లీట్ చేసేస్తాను. అట్ ఎనీ కాస్ట్ 6:30, లేదు అంటే 7 అవుతుందేమో అంతే, లేకపోతే 6:30కి అయితే ఖచ్చితంగా అయిపోతుంది. అండ్ మీరు కూడా ఆల్మోస్ట్ ట్రై చేయండి. So this is all about episode 1 of what I eat in a day.
Hello.
మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక కమెంట్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే, మీరు ప్రజెంట్ ఇట్లా ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే ఎపిసోడ్ వైజ్ పెడతాను, ఫస్ట్ ఎపిసోడ్ ఇది. సో అలాగే ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే నాకు ఫస్ట్ మీ వెయిట్ ఎంత ఉన్నారో, ప్రజెంట్ వెయిట్ ఎంత ఉన్నారో కమెంట్ చేయండి. సో that మాకు కూడా కొంచెం తెలుస్తుంది కదా, సో ఎంత ఉన్నారో, ఎంత వెయిట్ లాస్ అవుతున్నారో అని చెప్పేసి. సో అలాగే వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to my channel. And thanks for watching. See you in episode 2.